యాక్చువల్గా తక్కువ అవేర్నెస్ ఉంది డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ గురించి, అండ్ మిత్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఎక్కువ కామన్గా ఏం మిత్స్ అసలు జనాలు మిస్టేకన్ చేస్తున్నారు?
హ్మ్. ఫస్ట్ ఏంటి అంటే చెప్పినట్టు సైలెంట్ డిసీజ్. సైలెంట్ డిసీజ్ అంటే మనకి ఏ సింప్టమ్స్ ఉండవు.
ఉండవు.
సో, నేను బానే ఉన్నాను, నాకు డయాబెటిస్ ఉంది అంటే మన కిడ్నీలు బాగున్నట్టు కాదు. ఇది ఫస్ట్ మిత్. అంటే ఏంటి అంటే సింప్టమ్స్ లేకపోయినా డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉండొచ్చు. సో, డయాబెటీస్ పేషెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ టెస్ట్‌లు చేయించుకొని రిపోర్ట్స్ నార్మల్ ఉన్నాయి అన్న తర్వాతనే వాళ్ళ కిడ్నీస్ బాగున్నట్టు. నేను బానే ఉన్నాను, నాకు మూత్రం బానే వస్తుంది, ఏ సింప్టమ్స్ లేవు అంటే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ లేనట్టు కాదు. ఇది ఫస్ట్ మిత్. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది షుగర్ ఉంటుంది. డాక్టర్ దగ్గరికెళ్తా ఉంటారు. షుగర్ కంట్రోల్‌లో చూసుకుంటా ఉంటారు. కానీ వాళ్ళు యూరిన్ టెస్ట్ అయినా చేస్తారు. లేకపోతే బ్లడ్ టెస్ట్ అయినా చేస్తారు.
బ్లడ్ టెస్ట్ చేస్తారు.
2 కలిసి చేసుకోరు. నేను ముందు చెప్పినట్టు ఏదో ఒకటి ఉన్నా గానీ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉండొచ్చు.
అవును.
సో, కొందరేంటి నా క్రియాటినిన్ నార్మల్‌గానే ఉంది. సో, కిడ్నీ బానే ఉందనుకుంటారు. అది కాదు. క్రియాటినిన్ నార్మల్‌గా ఉన్నా గానీ యూరిన్‌లో ప్రోటీన్ లీక్ అవ్వచ్చు. కొందరేంటి ఓన్లీ యూరిన్ టెస్ట్ చేస్తా ఉంటారు. క్రియాటినిన్ చెక్ చేయించుకోరు.
బ్లడ్ టెస్ట్ చేయొచ్చు.
సో, అట్లాంటప్పుడు యూరిన్ నాకు నార్మలే ఉందనుకుంటారు కానీ బ్లడ్‌లో క్రియాటినిన్ పెరిగిపోయి ఉండొచ్చు. సో, 2 ఖచ్చితంగా చేయించుకుంటేనే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేస్తాం. ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి నా షుగర్ కంట్రోల్‌లో ఉంది, నాకు కిడ్నీ డిసీజ్ రాదు అని కాదు. డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనేది ఓన్లీ షుగర్ వల్లనే కాదు. షుగర్‌తో పాటు మనకు బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా గానీ, మనం స్మోకింగ్ చేస్తున్నా గానీ, డైట్ ఫాలో అవ్వకపోయినా గానీ, వెయిట్ ఎక్కువ ఉన్నా గానీ, ఇలాంటి వాళ్ళలో డయాబెటీస్ వల్ల కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ లేని వాళ్ళకన్నా ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఈ ఎక్కువ ఉంటాయి.
అది. సో, అది ఇంపార్టెంట్ అనమాట. నాకు షుగర్ కంట్రోల్‌లో ఉంది కానీ నేను స్మోకింగ్ చేస్తాను, నా బీపీ కంట్రోల్ లేకపోయినా పర్లేదు, ఇవన్నీ లేకపోయినా పర్లేదు, నాకు కిడ్నీ డిసీజ్ రాదంటే కాదు. షుగర్ కంట్రోల్‌లో ఉన్నా గానీ ఇవన్నీ అబ్నార్మల్ ఉంటే కిడ్నీ డిసీజ్ వచ్చేస్తది.
షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
మెయింటైన్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక మిత్ ఏంటంటే ఒక్కసారి కిడ్నీ డిసీజ్ వస్తే ఇంక అయిపోయింది నా లైఫ్ అట్లా అని కాదు. ఇప్పుడు చాలా అడ్వాన్స్‌మెంట్స్ వచ్చాయి. ఒకసారి ప్రాబ్లమ్ స్టార్ట్ అయినా గానీ దాన్ని ఆ లెవెల్‌లో కంట్రోల్ చేయడానికో, మైల్డ్‌గా రివర్స్ చేయడానికో, లేకపోతే ఫ్యూచర్‌లో వర్సన్ అవ్వకుండా ఉండడానికి ఆర్ ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా చూడడానికి మెడిసిన్స్ చాలా ఉన్నాయి. సో, ఐడెంటిఫై అయిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే ఎర్లీ స్టేజెస్‌లో, ఎస్పెషల్లీ ఎర్లీ స్టేజెస్‌లో బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ compare to late stages.
correct.
So, వచ్చి తెలిసిన వెంటనే డీలా పడిపోకుండా వచ్చి డాక్టర్‌ని కలిస్తే వాళ్ళ లైఫ్ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది, మెడిసిన్స్ కంటిన్యూ చేసుకుంటూ.